హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna kitchen and vlogs. చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో బయట. సో ఇది ఈవినింగ్ అన్నమాట. సో మనం ఈ టైంలో వేడి వేడిగా స్నాక్స్ చేసుకుందాం, ఓకేనా? ఈ వర్షాన్ని కరెక్ట్గా మ్యాచ్ అయ్యే స్నాక్స్ అయినా చూపిస్తాం మీకు. రండి చేసుకుందాం, కిచెన్లోకి వెళ్ళిపోదామా? చూడండి, మనం కిచెన్లోకి వచ్చేసాం. ఇప్పుడు నీళ్ళు బాగా మసులుతున్నాయి. సో నేను ఆఫ్ చేస్తున్నా వాటర్ని. ఇప్పుడు దీంట్లోకి నెక్స్ట్ మన స్నాక్కి మనం యూజ్ చేసే ఐటమ్ వచ్చేసి మీల్ మేకర్ అనమాట. సో మీల్ మేకర్స్ని మొత్తం దీంట్లో వేసేసి వాటర్కి సోక్ చేద్దాం. కొంచెం మెత్తగా అయిన తర్వాత దాన్ని స్క్వీజ్ చేసి ఒక బౌల్ వేసి చూద్దాం. ఇదిగోండి మీల్ మేకర్ మనం మంచూరియా చేసుకోబోతున్నాం అనమాట. సో ఇప్పుడు నేను మిల్ మేకర్ని నీట్గా వేడి నీళ్ళలో వేసాను కదా ఇందాక, మొత్తం నీట్గా చ వడ వేసేసి, I mean squeeze చేసేసి చల్లారి చేసిన వాటర్లో పోసేసి స్క్వీజ్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దాం, కొంచెం అంత సాల్ట్, హాఫ్ స్పూన్ తక్కువే. నెక్స్ట్ కొంచెం కార్న్ఫ్లవర్ కానీ మైదా కానీ, సో నేను ఒక వన్ స్పూన్ మైదా వేస్తున్నాను. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ బియ్యపిండి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. ఈ మూడు వేసేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి వేద్దాం. ఇప్పుడు మనం దీంట్లో కార్న్ఫ్లవర్, మైదా, బియ్యపిండి, సాల్ట్, ధనియాల పొడి వేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగంత కారం వేస్తున్నాను, కొంచెమే కారం వేసాను. నెక్స్ట్ కొద్దిగంత పసుపు వేస్తున్నాను. మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగంత పసుపు వేసాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎగ్ని కొట్టేసుకుందాం. దీంట్లో ఒకటే ఒక ఎగ్ వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఇదంతా నీట్గా కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి, నాకు ఇంకా నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఎగ్గే సరిపోయింది. ఆ తడి ఇంకా మిల్ మేకర్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కోటింగ్కి సరిపోయింది. చాలామంది కలర్ యాడ్ చేసుకుంటారు, ఫుడ్ కలర్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు, హెల్త్కి మంచిది కాదు కదా. సో ఇప్పుడు పొయ్యి మీద కూడా ఆయిల్ పెట్టి పెట్టాను, అది హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత ఇది ఆయిల్లో వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు వేసేసుకుందాం, చిన్నగా డ్రాప్ చేసుకుందాం ఒక్కొక్కటి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టకండి, తొందరగా మాడిపోతాయి. సో నీట్గా ఫ్రై అవ్వాలి కాబట్టి మనము నీ పెట్టుకుందాం మీడియం ఫ్లేమ్లో. ఇంకో ట్రిప్ వేస్తాను నేను ఇప్పుడు ప్రస్తుతానికి. ఫ్రై అవనిద్దాం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాం ప్లేట్లోకి సపరేట్గా. సో నేను కొంచెం తీసేస్తున్నాను గంటితో. ఆయిల్ అస్సలు పీల్చదండి మీల్ మేకర్, మనకి వేసిన ఆయిల్ వేసినట్టే ఉంటుంది. సో తీసేస్తున్నాను నేను. కదా, నీట్గా ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ అంతా. సో మంచి కలర్ వచ్చేసినాయి కదా. సో చాలా మంది రెడ్ కలర్ యాడ్ చేసి నేను యాడ్ చేయకు, అందుకనే ఈ గోల్డెన్ కలర్లో ఉన్నాయి. సో నెక్స్ట్ నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగంత గార్లిక్, చాప్ చేసుకున్న గార్లిక్ అనమాట, సన్నగా చాప్ చేసుకున్నాను నేను గార్లిక్ని, అది వేస్తున్నాను. ఫ్రై చేసుకుందాం ఇప్పుడు.
ఇదిగోండి గార్లిక్ ఫ్రై అవుతున్నాయి కదా, నేను సన్నగా కట్ చేసుకున్నానండి పచ్చిమిర్చి, అది వేసేస్తున్నాను సన్నగా చాప్ చేసుకున్నవి. అవి కూడా నీట్గా ఫ్రై చేద్దాం దీంట్లోనే గార్లిక్తో పాటు. ఓన్లీ నేను క్యాప్సికమ్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పెద్ద పెద్దగా, ఇంకా ఆనియన్స్ని కూడా. ఇప్పుడు ఈ రెండు దీంట్లో వేసేద్దాం. సో కలిపేద్దాం ఒకసారి. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. ఇదిగోండి ఇవి కొంచెం ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ వేసుకుందాం. ఇందాక నేను మీకు చెప్పినట్టయితే హాఫ్ స్పూన్ కన్నా తక్కువ వేసినానని చెప్పా కదా, ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేస్తున్నాను నేను. నెక్స్ట్ మనం టమాటా సాస్ అవన్నీ వేస్తాం, వాటిలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగంత వేసాను. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగంత కారం వేస్తున్నాను నేను, లైట్గా స్పైసీనెస్ తెలవడానికి కోసం కొద్దిగంత కారం. అండ్ నెక్స్ట్ కొంచెం మళ్ళీ ధనియాల పౌడర్ కొద్దిగా వేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా ఫ్లేవర్ కోసము లైట్గా వేస్తున్నాను. చూడండి ఎంత వేస్తున్నానో అంతే వేయాలి. నెక్స్ట్ ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం. ఇదిగోండి అవి ఫ్రై అయ్యేలోపు నేను ఒక త్రీ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను ఈ స్పూన్తో. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసి కలిపేసుకుందాం దీంట్లోకి నీట్గా లమ్స్ లేకుండా. ఇదిగోండి కారం ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మీకు దీంట్లోకి నేను కొంచెం సోయా సాస్ వేస్తున్నాను, కొద్దిగంత సోయా సాస్, కొంచెం అంత vinegar, next red chilli sauce కొద్దిగంత, నెక్స్ట్ టొమాటో సాస్ కొద్దిగంత వేసేసుకున్న తర్వాత కలిపేద్దాం ఒకసారి. సో ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అంత వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం అంత వాటర్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు దీంట్లోకి. ఇప్పుడు వాటర్ మొత్తం బాయిల్ అవ్వనిద్దాం. ఇది మసులుతుంది కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం. ఒకసారి కలిపేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న కార్న్ స్టార్చ్ ఉంది కదా, అది పోసేస్తున్నాను నేను ఇప్పుడు దీంట్లోకి. ఇది కూడా మంచిగా ఉడకనిద్దాం ఒక టూ మినిట్స్. హైలోనే పెట్టండి ఫ్లేమ్, ఇప్పుడు దగ్గర పడుతుంది అనమాట. సో టూ మినిట్స్ ఉడకనిద్దాం. దగ్గర కాకుండానే మనం ఇందాక మీల్ మేకర్ది వేసేసేద్దాం. ఇదిగోండి స్టార్ట్ అయింది దగ్గర పడడం. ఇప్పుడు మీల్ మేకర్ యాడ్ చేస్తున్నాను నేను. వేసేసి కలిపేసేసి సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు బాగా పట్టేటట్టుగా మీల్ మేకర్కి. ఉడుకుతుంది కదా, ఈ టైంలో కొద్దిగంత షుగర్ వేద్దాం, మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. కొద్దిగా అంటే కొద్దిగా వేసాను నేను. ఇప్పుడు కలిపేద్దాం. ఇంకా దగ్గరకు అవ్వగానే ఆపేయచ్చు. దగ్గరకు అవుతుంది కదా, ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మంచిది అంతా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేద్దాం.
ఇంకా స్టవ్ ఆపేసుకుంటున్నానండి. జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది మంచూరియా అనేది. సో నేను కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే నేను ఆపేస్తున్నాను. సో మీ ఇష్టం అండి, మీకు కొంచెం దగ్గర పడాలంటే దగ్గర అయిన తర్వాత ఆపేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీ మీల్ మేకర్ మంచిగా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే డ్రైగా ఉంటుంది కదా, మంచూరియా అంటే మనకి జ్యూసీ జ్యూసీగా ఉండాలి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే హైలైట్ ఉంటుందండి. ఈ వర్షానికి వేడి వేడిగా ఇలా తింటా ఉంటే సూపర్ అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈ మా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.